చాలా మందికి ఈ విధంగా మనకి అర్టికేరియా వాటెవర్ ర్యాష్ ఇలా వచ్చినప్పుడు మనకి వెంటనే ఆలోచన ఎక్కడంటే భోజనం పడట్లేదేమో, ఏదైనా ఆహార పదార్థాలు పడట్లేదేమో మన ఆలోచనలోనే ఉండిపోతుంది తప్ప అసలు ఈ విధంగా ఆలోచించమండి. ఇదేంటంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ కండిషన్స్ అండి ఇవి. అంటే మనకి ఇందులో చాలా రకాల కండిషన్స్ ఉన్నాయండి. అంటే ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ కండిషన్స్‌లో మన బాడీ సెల్సే మన స్కిన్ మీద దాడి చేయడం వల్ల ఇలా ర్యాష్ వచ్చేస్తుంటదండి. సో, దీనికి చాలా లోతుగా మనం అధ్యయనం చేస్తే తప్ప ఇది ఒక కొలిక్కి రాదు. ఇది చాలా కష్టతరమైన కేసు కూడానండి. ఎందువల్లంటే ఆటోఇమ్యూన్ డిజార్డర్ కండిషన్ అనేది ఔటర్ సైడ్ నుంచి వచ్చే రియాక్షన్ కాదండి. మన బాడీ నుంచి వచ్చే రియాక్షన్. సో, అది దానికి చాలా లైఫ్ స్టైల్‌లో చేంజెస్ చేయాలి. అలాగే చాలా మందులు కూడా చాలా జాగ్రత్తగా వాడాల్సిన అవసరం ఉంటుందండి. ఈ కండిషన్‌ని ఎస్ఎల్ఈ అంటారండి. సిస్టమిక్ ల్యూపస్ ఎరిథెమాటస్ కండిషన్ అని. ఈ కండిషన్‌లో మన బాడీ ఆర్గాన్స్‌తో పాటు, ఇన్‌సైడ్‌తో పాటు స్కిన్ కూడా ఇన్వాల్వ్ అవుతుంటుంది. ఆ వచ్చినప్పుడు సాధారణంగా రెడ్ ర్యాష్ రావడం, మళ్ళీ తగ్గడం, రెడ్ ర్యాష్ రావడం, మళ్ళీ తగ్గడం చేస్తది. దీన్ని చాలా మంది పొరపడుతూ ఉంటారండి. ఇలాగే మనకి రుమటాయిడ్ ఆర్థరైటిస్ కండిషన్స్‌లో గాని, కీళ్ళ నొప్పులతో పాటు స్కిన్ కూడా ఎరప్షన్స్ వస్తుంటాయి. అలాంటి టైంలో కూడా మన వాళ్ళు పొరపడుతూ ఉంటాం. సో, ఇది ఎక్స్‌టర్నల్ స్కిన్ ఇంపాక్ట్ అనుకుంటారు. కొంతమందికి థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉన్నప్పుడు కూడా ఇలాంటి ర్యాష్ వస్తుంటాయి. కొంతమందికి గట్ హెల్త్ బాగోలేనప్పుడు ఒక kind of autoimmunity disorder start అవుతుందండి. అది మన స్కిన్ మీద సేమ్ ఇలాగే ర్యాష్ జనరేట్ చేస్తుంటది. సో, ఇవన్నీ కూడా మనకి కన్‌ఫ్యూజ్ చేస్తుంటాయి. సో, సేమ్ అర్టికేరియా అన్న ఫీల్‌లో ఉండిపోయి, సో, ఇది రూట్ కాజ్‌ని కనిపెట్టలేకపోవడం వల్ల అది ప్రొలాంగ్ సాగుతూనే ఉంటుందండి. ఈ కైండ్ ఆఫ్ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అయితే ఇంకా తలనొప్పిగా మనకి మారుతూ ఉంటాయన్నమాట. నమస్తే అండి. నేను DOCTOR Dorababu appana, Suraksha homeopathy, Tuni. Thank you. ఇదో.